నమస్కారం, సత్యం టీవీకి స్వాగతం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రావులపాలెంలో గత ఆరు వందల నలభై ఆరు రోజులుగా నిత్యం ఉచిత అన్నదానం చేస్తూ ప్రజల గుండెల్లో నిలిచిన పారిశ్రామికవేత్త చిన్నం తేజారెడ్డి ఆరోగ్యమే మహాభాగ్యం అనే సూక్తిని ఆదర్శంగా తీసుకుని యువత కోసం కోనసీమ రన్ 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 గ్రీన్ బ్రీత్ క్లీన్ కార్యక్రమాన్ని నిర్వహించనున్నారు.
కోనసీమ ఎనిమిదో తేదీ కోనసీమ రన్ పేరిట three K run, five K run, ten K run కార్యక్రమాలను చేపట్టడానికి యువకులు, ఉత్సాహవంతులు, సామాజిక కార్యక్రమాల్లో ముందుండేటువంటి చెన్నం తేజారెడ్డి గారు, వారి సతీమణి చాలా ఉత్సాహంగా కార్యక్రమాల్లో పాల్పంచుకున్నటువంటి డాక్టర్ మణిహంస గారు,
ఈ సందర్భంగా రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి ఎనిమిదిన జరగనున్న కోనసీమ రన్ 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 గ్రీన్ బ్రీత్ క్లీన్ కార్యక్రమానికి సంబంధించిన బ్రోచర్ను ఎమ్మెల్యే బండారు సత్యానందరావు మంగళవారం ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పర్యావరణ పరిరక్షణ, స్వచ్ఛమైన గాలిపై ప్రజల్లో అవగాహన కల్పించేందుకు ఇలాంటి కార్యక్రమాలు ఎంతో అవసరమని అన్నారు. ప్రముఖ పారిశ్రామికవేత్త చిన్నం తేజారెడ్డి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఈ కోనసీమ రన్లో three K, five K, ten K రన్లు, వాక్లు శ్రీ పాతంశెట్టి రామిరెడ్డి పార్క్ నుంచి ప్రారంభమవుతాయని తెలిపారు.
మరి నాతో పాటు మా సోదరులు జనసేన party incharge Shri Bandaru Srinivasarao గారు, మిత్రులు ఆకుల రామకృష్ణరాజు రామకృష్ణ గారు రామకృష్ణ గారు సతీష్ రాజు గారు,
యువత, ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఆయన పిలుపునిచ్చారు.
యువనాయకులు సందీప్ గారు,
ఈ కార్యక్రమంలో కొత్తపేట నియోజకవర్గ శాసనసభ్యులు బండారు సత్యానందరావు, కొత్తపేట నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ బండారు శ్రీను, రాష్ట్ర రైతుమిత్ర ఆకుల రామకృష్ణ, చిలుకూరు సతీష్ రాజు, తెలుగుదేశం పార్టీ శ్రేణులు పాల్గొన్నారు.
కళాకారులు ప్రముఖులు శ్రీ వడయారు గారు, పెద్దల యొక్క సమక్షంలో నేడు ఈ యొక్క కార్యక్రమాన్ని పోస్టర్ లాంచింగ్ చేయటం, దాంతోపాటు రిజిస్ట్రేషన్ ప్రారంభించడం చాలా సంతోషంగాను ఆనందంగాను ఉంది. W W K G runners dot in అనే వెబ్సైట్లో అందరూ ఏడవ తేదీలోగా రిజిస్ట్రేషన్ చేయించుకుంటే రన్ గ్రీన్ బ్రీత్ క్లీన్ అంటే అందరి ఆరోగ్యాల్ని కాపాడుకోవడం కోసం, హెల్త్ పైన అవేర్నెస్ తీసుకురావడం కోసం, అందరూ ఆరోగ్యవంతంగా ఉండాలి అంటే వారి యొక్క ఏ విధంగా వాకింగ్ కానీ ఈ రన్నింగ్ కానీ ఆరోగ్యపరమైనటువంటి ప్రికాషన్స్ తీసుకోవాలనే దాని మీద ఒక అవేర్నెస్, ఒక చైతన్యం తేవడం కోసం ఈ కోనసీమ రన్ ఫిబ్రవరి ఎనిమిదో తేదీన రావులపాలెంలో తేజారెడ్డి గారు, డాక్టర్ మణిహంస గారు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా వారిని హృదయపూర్వకంగా అభినందిస్తా ఉన్నాను. పద్దెనిమిది సంవత్సరాల లోపు వారందరూ కూడా ఒక బ్యాచ్ కింద, పద్దెనిమిది సంవత్సరాల పైబడి ఎంత వయసు వారు ఉన్నా కూడా వారందరూ కూడా ఒక బ్యాచ్ కింద ఈ యొక్క రన్ చేయడం జరుగుతుంది. ఇందులో రిజిస్ట్రేషన్ ఫీజు ఉంది, కానీ రిజిస్ట్రేషన్ ఫీజు ఉన్నా రిజిస్ట్రేషన్ ఫీజు చేసుకున్న వారందరికీ కూడా ఒక టీ షర్టు, విలువ విలువైనటువంటి టీ షర్టు, ఒక మెడల్, ఒక సర్టిఫికేట్, బ్రేక్ఫాస్ట్, దానికి సంబంధించిన ఆ బ్యాగు, ఒక బ్యాగు, వారికి కావలసినటువంటి బ్రేక్ఫాస్ట్ ఫుడ్, ఇవన్నీ కూడా, ఒక జ్యూసు, రాగి జావా, ఒక రాగి జావా, ఒక ఎగ్తో కూడా బ్రేక్ఫాస్ట్, ఒక బ్యాగు, ఒక టీ షర్టు, ఒక మెడల్, ఇవన్నీ కూడా రిజిస్ట్రేషన్ చేసుకున్న వారందరికీ అందివ్వడం జరుగుతుంది. ఎవరైనా రిజిస్ట్రేషన్ చేయించుకోకుండా పాలు పంచుకుందామన్నా కూడా వారు వచ్చి పాలు పంచుకోవచ్చు.
February eighth twenty twenty six Konaseema రన్ అని ఒక మ్యారథాన్ కండక్ట్ చేస్తున్నాం. Three K, five K and ten K. దీని కాజ్ ఏంటంటే రన్ గ్రీన్ అండ్ బ్రీత్ క్లీన్ అనే కాన్సెప్ట్తో. దీంట్లో ఒక ఆల్మోస్ట్ ఒక థౌజండ్ స్టూడెంట్స్ వరకు పార్టిసిపేట్ చేస్తున్నారు. దీనికి ఏజ్ లిమిట్ ఏం లేదు, ప్రతి ఒక్కరు పార్టిసిపేట్ చేయొచ్చు ఈ కాంపిటీషన్లోని. పార్టిసిపేట్ ప్రతి ఒక్కరికి ఒక గోల్డ్ మెడల్, ఒక బ్యాగ్, ఒక టీ షర్ట్, అలాగే బ్రేక్ఫాస్ట్లో రాగి జావా అండ్ ఎగ్ బ్రేక్ఫాస్ట్ కింద పెడుతున్నాము. ఈ పార్ట్ ఈ కాంపిటీషన్లో రన్నర్స్కి విన్నర్స్ కూడా మేము male and female and age category below eighteen and above eighteen కేటగిరీస్కి ప్రతి ఒక్కరికి ప్రైజ్ మనీ పెట్టాం. First three first first one two three ప్లేసెస్కి. ఇది రిజిస్టర్ అవ్వాలంటే W W dot K G runners dot in అనే వెబ్సైట్ ద్వారా మీరు రిజిస్టర్ అవ్వచ్చు. స్కూల్ స్టూడెంట్స్కి అయితే వాళ్ళ స్కూల్లోనే మేము బుక్స్ ఇచ్చాము, రిజిస్ట్రేషన్ అవుతారు. పార్టిసిపేట్ చేయాలని కోరుకుంటున్నాము. మనకి
కోనసీమ అని పెట్టారు కదా, ఓన్లీ కోనసీమ
లేదు లేదు సో టెన్ కే రన్కి మనకి ప్రొఫెషనల్స్ వస్తున్నారు, కమింగ్ ఫ్రమ్ తమిళనాడు, కర్ణాటక, తెలంగాణ నుంచి కూడా వస్తున్నారు రన్నర్స్.
టెన్ కిలోమీటర్స్
సో ఆల్మోస్ట్ మన వేరే డిస్ట్రిక్ట్స్ నుంచి కూడా వస్తున్నారు,
పార్టిసిపేట్ చేయాలనుకున్న వాళ్ళు ఎక్కడి నుంచైనా అప్లై చేసుకోవచ్చు.
ఎక్కడి నుంచైనా రావచ్చు మనకి. సో ఈ మ్యారథాన్లో only we have competition and others also can run and walk. Anybody can participate in this. There is no age limit or anything ఇందులో.